ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోలింగ్ అనేది ముగిసింది. కొన్ని రోజుల నుంచి కూడా వందల వేల కోట్ల రూపాయలు బెట్టింగ్స్ నడుస్తూ ఉన్నాయి. పోలింగ్ ముగిసిన తర్వాత కూడా భారీగా బెట్టింగ్స్ నడుస్తూ ఉన్నాయి. ప్రధానంగా కుప్పం, మంగళగిరి, పిఠాపురం అండ్ కొన్ని చోట్ల మెజారిటీ మీద మరికొన్ని నియోజకవర్గాలు, ఈవెన్ హిందూపురం లాంటి అవి కూడా హాట్ సీట్లు బెట్టింగ్ రాయుళ్లకు. అయితే ఇంట్రెస్టింగ్గా పోలింగ్ ముగిసిన తర్వాత బెట్టింగ్ రాయుళ్ళు ఎక్కువ దృష్టి పెట్టిండేది నగిరి నియోజకవర్గం. రోజా గారు పోటీ చేస్తున్న నగిరి 14లో గెలిచారు, 19లో గెలిచారు, 24లో పోటీ చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు తారాస్థాయిలో ఉన్న నియోజకవర్గం. రోజా గారు అయితే అక్కడ విభేదాలు పడలేకంగానే ఏకంగా కళ్ళలో నీళ్లు తిప్పుకున్న రోజులు కూడా చూసాం మనం. అండ్ రోజా గారిని గెలిపించాలని ఈవెన్ జగన్ గారే డైరెక్ట్గా ప్రచారానికి వెళ్ళారు. వైసీపీ నాయకులకు చెప్పారు, ఏకతాటిపైన పనిచేయాలి, రోజా గారిని గెలిపించాల్సిందే అని. వాళ్ళు కూడా జగన్ గారితో గెలిపిస్తామనే అప్పటికైతే చెప్పారు. మరి ఎన్నికలు ఎంతవరకు పనిచేశారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు బెట్టింగ్ రాయళ్ళ హాట్ సీట్ నగిరి కావడానికి కారణం ఏంటి అంటే, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంటే రోజా గారిని వ్యతిరేకించే వర్గంలో ఉన్న వాళ్ళు రోజా గారి చెవిలో పూలు పెట్టేశారు అని చెప్పి నగిరి నియోజకవర్గంలో నిన్నటి నుంచి కూడా ఆ వాట్సాప్ గ్రూపులలోనూ ప్లస్ అక్కడ జనాల మధ్య కూడా డిస్కషన్ నడుస్తూ ఉందట. రోజా గారి చెవిలో పూలు, చెవిలో పూలు, చెవిలో పూలు అని ఒక హ్యాష్ ట్యాగ్ లాగా రన్ చేస్తున్నారట. అంటే ముఖ్యమంత్రి చెప్పినా కూడా వైసీపీ నాయకులు ఏకతాటిపై పనిచేయలేదు రోజా గారిని గెలిపించడానికి అన్నది వాళ్ళ ఉద్దేశం. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చిన తర్వాత బెట్టింగ్ రాయళ్ళు రోజా ఓడిపోతారని చెప్పి పెడుతూ ఉన్నారు. వారు నేను ఓడిపోతాను పెడితే ఇంకొకరు గెలుస్తారని చెప్పి పెట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒక లాజిక్ ఉంది. జనాలు నాయకుల వెంబడి పడిపోయే అంత పరిస్థితి లేదు. డెఫినెట్లీ జనాలకు మంచి జరిగింది కాబట్టి రోజానా మరొకరు కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లేశారు. సో నగిరిలో అయినా కూడా రోజాతో సంబంధం లేదు, జగన్ను చూసే ఓట్లేశారు కాబట్టి డెఫినెట్లీ రోజా గారు నగిరిలో గెలుస్తారు అని చెప్పి కొందరు రోజా గారు గెలుస్తారు అని మద్దతుగానే కొన్ని చోట్ల బెట్టింగ్స్. ఇప్పుడు నగిరి బాగా హాట్ సీట్ ఉంది. చాలామంది అడుగుతూ ఉంటే ఏంటి నగిరి, ఏంటి నగిరి నాకు అర్థం కాలే, ఏంటా అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే మొత్తం బెట్టింగ్స్ వేసేకట్. అటువంటివి నేను కాదు మీరు కూడా ప్రోత్సహించకూడదు. బట్ జరుగుతున్న డిస్కషన్ ఇది కాబట్టి మనం చర్చించుకోవాల్సి వస్తుంది అంతే.